Hi friends, welcome to Sai Suma creations. మంచి కలర్ కాంబినేషన్లో వర్క్ బ్లౌజ్ అయితే చేసామండి. ఇది బ్లూ సిల్వర్ గోల్డ్ అండి. శారీలో వచ్చి ఇలా బ్లూ కలర్ వచ్చిందండి. బ్లూ పింక్ వచ్చింది కాంబినేషను. ఇదే కాంబినేషన్లో మనం అయితే వర్క్ అయితే చేసాము. శారీ కలర్తోనే కుచ్చులు అయితే చేసాము. ఫుల్ హెవీ వర్క్ అండి. హ్యాండ్ అయితే ఫుల్ హెవీ వర్క్ వచ్చింది. వెనకాల అయితే మంచి షేప్ వచ్చిందండి బ్లౌజు. వాటిలో వచ్చిన ఫ్లవర్స్ని మనమైతే హ్యాంగ్స్కి అయితే వేసాము. షేప్ చూడండి డిఫరెంట్గా వచ్చింది.
ఈగోలెస్ ఫెలోస్, సెల్ఫ్ రెస్పెక్ట్ లేకుండా పిలవగానే వెళ్ళిపోతారు. సిగ్గు లేకుండా. చిచి.
ఈ బ్లౌజ్ అయితే మనం స్టిచ్చింగ్ అయితే చేయాల్సిన అవసరం లేదండి. ఇది మనం టైలర్ అయితే ఇచ్చారు మనకు. ఆవిడే వర్క్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకుంటారు బ్లౌజులు రెండు కూడా. ఈ బ్లౌజ్ కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి. సింపుల్గా నచ్చే వాళ్ళకైతే ఈ డిజైన్ చాలా బాగా నచ్చుతుంది. సింపుల్గా ఇష్టపడే వారికి ఇలా నైస్గా చేస్తే సరిపోతుంది మనం.